అందరూ నమస్కారం, నేను మీ రమేష్. తెలుగు ప్రజల్లో ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది. వైఎస్ జగన్ గారికి ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అని. చాలామంది ఫేమస్ యూట్యూబర్లు వీళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తూ వీడియోలు చేస్తున్నారు. దానికి ఎక్కడైతే ఇదో టాపిక్, హాట్ టాపిక్ కాబట్టి అందరూ దాన్ని చూసి వాళ్ళ వాళ్ళ కామెంట్స్ పెడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మనం కూడా అదే చర్చ చేయాలా లేదా అసలు ఈ చర్చకి అవకాశం ఉందా లేదా అని మనం ఇంకాస్త ముందుకెళ్ళి దాని గురించి ఆలోచిద్దాం. ప్రధానంగా మనం pawan kalyan గారి జనసేన పార్టీని, వైఎస్ఆర్సిపి పార్టీని ఉదాహరణగా తీసుకుని మాట్లాడదాం. pawan kalyan గారు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తలుపులు బాగా మూసేసి తాళాలు వేసేసి మనుషుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని తోలుకెళ్ళినట్టుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది అని ఒక బాధతో ఒక రాష్ట్రాన్ని తెలుగు ప్రజల్ని విడగొట్టే పద్ధతి ఇదా అన్న ఉద్దేశంతో తను జనసేన పార్టీని స్థాపించి ఆంధ్ర రాష్ట్రంలో ఎలాగైనా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అని బీజేపీ చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ తను అనుకుని సాధించి చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్ర అధికారం ఇచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి తగ్గట్టుగా అందరి దగ్గర రాజధాని అనే ఒక దాన్ని స్టార్ట్ చేసి పనులు అవి స్టార్ట్ చేయడం అవి జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే pawan kalyan గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలాంటి పదవిని ఆశించలేదు, ఎలాంటి పదవి ఆయన దగ్గర లేదు. ఆయన రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేయలేదు, ఎవరిని ఆ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసింది లేదు, ఏమీ లేదు. కేవలం మంచి జరగాలి ప్రజలకి అని నిస్వార్థంతో ఒక ఐదు సంవత్సరాలు సహాయం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోటీ చేశారు, వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారు. వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు పరిపాలించిన విషయం అందరికీ తెలిసిందే. మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి pawan kalyan గారు ఒంటరిగా పోరాటమే చేయలేదు. తనకి స్థాయికి ఏమాత్రం అవకాశం లేని ఇరవై సీట్లు, ఇరవై ఒక్క సీట్లతో సరిపెట్టుకొని మరీ తెలుగుదేశం పార్టీని ఎలాగైనా అధికారంలోకి తీసుకొచ్చారు. అంటే వైఎస్ జగన్ గారి పాలన వల్ల ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది, మరలా మనం చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చి రాష్ట్రాన్ని బాగు చేయాలి అని ఒక ఉద్దేశంతో. ఈ మొత్తం స్టోరీలో ఈ పదేళ్ళలో కానీ ఇప్పుడు కానీ మీకు ఎక్కడ ఆయనకి ఒక పదవి కావాలి అని కానీ, ఒక పదవి కోసం తను ఈ పని చేశారని కానీ మీకు ఎక్కడా కనిపించదు. ఈ రోజుకి ఆయనకి ముఖ్యమంత్రి స్థాయి పదవి కావాలంటే ఐదు నిమిషాల పని. కేంద్ర ప్రభుత్వం బీజేపీ దగ్గర ఒక మాట చెప్పినా లేదా వాళ్ళు గతంలో చెప్పింది తను విన్నా తన్ని బీజేపీ వాళ్ళు సెంట్రల్ మినిస్టర్గా తీసుకోవడం ఐదు నిమిషాల పని.
అంటే సెంట్రల్ మినిస్టర్ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాతో ఈక్వల్ అయిన హోదా, అది తీసుకొని ఆయన కావాలంటే పార్టీని అలా నడిపించుకోవచ్చు. కానీ ఏ ఒక్కరోజు ఒక పదవి గురించి కానీ పదవిని ఆశించినట్టు కానీ ఆ మనిషి మీకు కనిపించనే కనిపించడు. ఈ రోజుకి ప్రజా ప్రయోజనాల కోసమని తన సొంత డబ్బులు ఎక్కడికి వెళ్తే అక్కడ, రైతులకి అవసరం అంటే తన సొంత డబ్బులు, లేదు వరద బాధితులు డబ్బులు కావాలంటే తన సొంత డబ్బులు, ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు ఆ డబ్బులు. ఆ సొంత డబ్బులు కూడా ఎంతో కష్టపడితే కానీ రావు. మనిషికి నడుము నొప్పి, రకరకాల సమస్యలు ఉన్నాయి. వాటితోనే ఎలాగో మెల్లగో ఒక పక్క శాఖని జాగ్రత్తగా చూస్తూ మిగతా టైంని ఎలా అలా మేనేజ్ చేస్తూ మొత్తం మీద ఆ డబ్బుల్ని ఉన్నవి అందరికీ పంచుతూ అలా నడిపించుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు వైఎస్ జగన్ గారికి రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు ఒక్కసారి ఆయన ప్రస్థానం చూస్తే ఆయనకి పార్టీ పెట్టాల్సిన అవసరమే లేదు. ఆయన కేవలం పార్టీ పెట్టింది దేనికంటే తన తండ్రి చనిపోయాక ఆ స్థానం తనకు ముఖ్యమంత్రిగా కావాలి అని అడిగితే కాంగ్రెస్ పార్టీ నో అని చెప్పడం జరిగింది. హైకమాండ్ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వీళ్ళందరూ సారీ కుదరదు, మీకు ఇంకా అనుభవం కావాలి కాబట్టి మీకు ఆ పదవి మేము ఇవ్వలేం, కాంగ్రెస్లో అనుభవంతోనే పార్టీ పదవి వస్తుందని ఆయన సైడ్ చేశారు. దాంతో ఆయన ఒక పార్టీ పెట్టి ఎలాగో మెల్లగా కష్టపడి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన ఐదేళ్ళకే ఆంధ్ర రాష్ట్రం డిసైడ్ అయింది, ఈయన మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఆంధ్ర రాష్ట్రానికి అంత మంచిది కాదు అని. ఇప్పుడు కనీస ప్రతి ప్రధాన ప్రతిపక్ష హోదా అయినా ఇస్తే కానీ నేను అసెంబ్లీకి రాను అని ఆయన చెప్తున్నారు. పదవి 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 అంటే తండ్రి తర్వాత ఆ పదవి కావాలి, ఆ పదవి రాలేదు. ఇప్పుడు అప్పు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటే తను ముఖ్యమంత్రికి సరిసమానంగా అసెంబ్లీలో మాట్లాడతాను, లేదంటే అసెంబ్లీకి వెళ్ళను అంటే పదవి. అంటే ఒక వ్యక్తికి తనకు కావాల్సిన పదవులు, తనకు కావాల్సిన సదుపాయాలు ఇవన్నీ జరగడానికి, జరిపించడానికి మాత్రమే మనందరం బతుకుతున్నాం. మనకి వేరే పని పాటు ఏం లేదు, మనకి ఇంపార్టెంట్ అంటూ జీవితంలో ఏం లేదు. ఆ వ్యక్తిని ఎలాగైనా తనకు కావాల్సిన పదవులు, అధికారాలు అవి సంపాదించి పెట్టడానికి మాత్రమే ఈ బతుకు. సమకాలీన ఆయనతో పాటు ఈ కాలంలో తెలుగువాడిగా ఆ రాష్ట్రంలో పుట్టినందుకు ఇది మన జీవిత ధ్యేయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.